కాలేజీలో ఇటువంటి విద్యార్థులను ఉద్దేశించి జై శ్రీరామ్ అనండి మీరు కూడా అంటూ వారు చెప్పిన మాటలు ఈరోజు నెట్టింట వైరల్ అవుతున్నాయి. అయితే కుహానావాదులంతా ఇది గౌరవప్రదమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఇటువంటి మాటలు మాట్లాడటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. అయితే నేను వారు ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నాను. రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పటికీ అది గవర్నర్ పదవులు ఉన్నా కానీ, రాష్ట్రపతి పదవులు ఉన్నా కానీ, లేదా న్యాయ వ్యవస్థ ఉన్నప్పటికీ తన మతం మతం కాకుండా పోదు, తన కులం కులం కాకుండా పోదు. మరి ఏ విధంగా మరి ఆలోచించి ఆ రోజు ముస్లిం లా బోర్డు తీసుకొచ్చారు? ఏ విధంగా ఆలోచించి ఆ రోజు మీరు ఈ వక్ఫ్ బోర్డు అనేది తీసుకొచ్చారు? ఏ కుల ఆధారంగా తీసుకొచ్చారు? ఏ కులాన్ని మీరు సంతుష్టీకరణ చేయడం కోసం మీరు ఆ రోజు తీసుకొచ్చినట్టు? ఈరోజు ఒక మాట, ఒక హిందువైన గవర్నర్ ఒక మాట అన్నాడు, తప్పేముంది దాంట్లో? తప్పేముంది? ఇప్పుడు ముస్లిం నాయకులు నమాజ్ చేయట్లేదా? ముస్లిం లాయర్లు నమాజ్ చేయట్లేదా? ముస్లిం జడ్జిలు నమాజ్ చేయట్లేదా? ఏ ఎలా అనాలా, మాషా అనాలా? అంటే రాజ్యాంగం ప్రకారం ఇక్కడికి వచ్చి జై పాలస్తీనా అంటే తప్పు లేదు. ఇక్కడ అసెంబ్లీలో కానీ, ఇక్కడ పార్లమెంట్లో కానీ, ఇక్కడ లేదా ఇక్కడ రోడ్ల పైన. కానీ ఒక గవర్నరు జై శ్రీరామ్ అంటే తప్పే ఉండండి. 100 కోట్ల మంది హిందూ దేశంలో జై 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 శ్రీరామ్ అంటే జై అలా ఏమనాలి? దాన్ని కూడా పట్టుకొని ఇంత మాట్లాడుతున్నారు. అంటే హిందువుకు మాత్రమే ఈ రాజ్యాంగం లేదా రాజ్యాంగం లోబడి ఉండాలా అనేసి మాట్లాడుతున్నారు. హిందూ ఒకటే చేయాలి అంటే హిందూ ఏ పదవిలో ఉన్నా హిందూ దేవుడిని మొక్కకూడదా? అదే క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా ఏదైనా మొక్కోవచ్చా? వాళ్ళు ఏదైనా చేయొచ్చా? ఇఫ్తార్ విందులు ఇచ్చుకోవచ్చు, పాస్టర్లు డైరెక్ట్గా క్రిస్మస్ చేసుకోవచ్చు. ఎక్కడికి పోతుంది? హిందువులు మేలుకోండి ఎక్కడైనా.